ఆరు నెలల సుదీర్ఘ విరామం తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించారు. జైలు ద్వారా ద్వారం దాటిన క్షణం నుంచే ఆయన ముఖంలో స్పష్ట స్పష్టంగా కనిపిస్తున్న ఆగ్రహం రాబోయే రాజకీయ యుద్ధానికి సంకేతంగా నిలిచింది. తన అరెస్టును కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యగా అభివర్ణించిన చెవిరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ లక్ష్యంగా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. గడిచిన ఆరు నెలలు తనను చట్ట వ్యతిరేకమైన మార్గాల్లో ఇబ్బందులకు గురిచేశారని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సామాన్య కార్యకర్తలా కాకుండా ఉగ్రరూపంతో ఊగిపోయారు. చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుందని, కేవలం గొంతు నొక్కడమే ధ్యేయంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆయన ఆరోపించారు. ముఖ్యంగా నారా లోకేష్పై ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో విపక్ష నేతలను భయభ్రాంతులకు గురిచేయడమే లోకేష్కు అలవాటుగా మారిందని, జైలు గదులు తమకు కొత్త కాదని ఆయన హెచ్చరించారు. తనను జైల్లో ఉంచడం ద్వారా చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలని చూస్తున్నారని, కానీ తాము మరింత బలపడి బయటకు వచ్చామని చెవిరెడ్డి ధ్వజమెత్తారు. అధికారం శాశ్వతం కాదని, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని గుర్తు గుర్తుంచుకోవాలని చంద్రబాబుకు ప్రత్యక్ష హెచ్చరికలు జారీ చేశారు. ఆరు నెలల పాటు తమకు ఏకాకిని చేయాలని చూసిన ప్రజలు మద్దతు మరియు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పట్ల తనకున్న విధేయత తనను మరింత దృఢంగా మార్చాయని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు మరియు లోకేష్ ద్వయం కావాలనే తనపై అక్రమ కేసులు బనాయించి కుటుంబ సభ్యులపై సైతం మానసిక వేదనలకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేస్తూనే ఆ కష్ట కష్టాలన్నీ తనలో కలిపి పెంచి కసిని పెంచాయని వివరించారు. ఈ పోరాటం కేవలం తమ కోసం మాత్రమే కాదని, అన్యాయంగా జైలు పాలవుతున్న ప్రతి కార్యకర్త కోసం తాను గొంతు ఎత్తుతానని స్పష్టం చేశారు. జైలు నుంచి విడుదలై తర్వాత ఆయన అనుసరిస్తున్న దూకుడు వైఖరిని చూస్తుంటే రాబోయే రోజుల్లో ప్రభుత్వంపై పోరాటాన్ని మరింత ఉధృతం చేయనున్నట్లు కనిపిస్తుంది. లోకేష్ రాజకీయ అనుభవము లేని లేని ఎండగడుతూ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రత్యర్థులపై దాడులు చేయించడం పిరికిపందా చర్య అని అభివర్ణించారు. చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎన్నడూ లేని విధంగా దిగజారి వ్యవహరిస్తున్నారని విమర్శించారు. అభివృద్ధిని వదిలేసి కేవలం ప్రతీకార రాజకీయాలకే సమయాన్ని కేటాయిస్తున్నారని, దీనికి ప్రజలు త్వరలోనే సమాధానం చెబుతారని హెచ్చరించారు. మొత్తానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విడుదల ఈ సాధారణ రాజకీయ పరిణామం కాకుండా ఒక భారీ శక్తిగా మారి ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించినట్లుగా కనిపిస్తుంది. తనపై జరిగిన ప్రతి అన్యాయానికి వడ్డీతో సహా చెల్లిస్తానని ఆయన చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కొత్త ప్రకంపనలు సృష్టించాయి. ఈ పరిణామంలోని నేపథ్యంలో ప్రభుత్వం మరియు విపక్షాల మధ్య పోరు మరింత ముదిరే అవకాశం ఉంది. చెవిరెడ్డి తన భవిష్యత్ కార్యాచరణను ప్రకటించే లోపే రాష్ట్రంలో రాజకీయ వాతావరణం ఉద్రిక్తతగా మారింది. ఆరు నెలల జైలు జీవితం తన రాజకీయ జీవితాన్ని ముగించిందని ముగించలేదని, అది ఒక కొత్త అధ్యయనానికి ప్రారంభమని ఆయన గంభీరంగా ప్రకటించారు. చంద్రబాబు మరియు లోకేష్ తనను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలని సవాల్ విసురుతూ తన మద్దతుదారుల మధ్యకు వెళ్లారు.